హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈ వాక్కాయలు చెప్పాను కదండి ఇంతకుముందు మా వారు ఊరు వెళ్ళినప్పుడు తెచ్చారని. అదే మా పొలంలో ఒక చెట్టు పెట్టామండి. ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించుంటాను. సో మళ్ళీ ఒకసారి ఆ వీడియోస్ అన్ని కింద లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూసేయండి. నేను లాస్ట్ ఇయర్ అట్ లాస్ట్ ఇయర్ at last year కూడా పెట్టాను వాక్కాయల పచ్చడి. సో మరొక్కసారి మీకోసం చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ బాగా కడుక్కోవాలి వీటిని. మనకు తెంచేటప్పుడే పాలు కారుతూ ఉంటాయి వీటికి. సో ఇలా తెంపగానే సరే పండ్లన్నీ బంక బంకగా అంటుకొని పోతాయి బాగా పాలు. సో ఆ పాలు ఏం చేయవు, కాకపోతే బాగా కడిగి ఇలా కొద్దిసేపు నీళ్ళల్లో నానబెట్టేస్తే, అంటే ఒక ఒక నిమిషం అలా నానబెట్టి రుద్ది రుద్ది కడిగితే కొంచెం పాలు వెళ్ళిపోతాయి. సో ఇంకొంచెం ఎండిపోయి ఉన్నప్పుడు, అంటే అంత దూరం నుండి తెచ్చినప్పుడు ఎండిపోతాయి కదా వాటిపైన. సో అలాంటప్పుడు ఒకసారి ఇలా నీళ్ళలో కడిగి బాగా తర్వాత వెంటనే బట్టతో రుద్దితే పోతాయి ఇవి. ఒకవేళ ఉన్నా కూడా ఏం కాదు. సో కాకపోతే మనం కొంచెం సేఫ్టీ తీసుకోవాలి కాబట్టి సో అలా క్లీన్ చేసి తర్వాత బాగా అంటే తడి లేనప్పుడు ఇలా నాలుగు ముక్కలుగా కోసి వాటిలో ఉండేటువంటి చిన్న చిన్నవి ఉంటాయి విత్తనాలు, సో అవన్నీ తీసేయాలి. అవి చాలా వగరుగా ఉంటాయి. సో అవి వేసుకుంటే అస్సలు టేస్ట్గా ఉండదు. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్నటువంటి ముక్కలన్నీ ఒక గిన్నెలోకి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ ముక్కల్ని కొలుస్తున్నాను అనమాట. సో మీ ఇష్టం, మీరు ఏ గిన్నె తీసుకున్నా సరే, సో చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే మూడు గిన్నెలు ఇది పోసుకోవాలి. అంటే మూడు గిన్నెల వాక్కాయలకు సో ఒక గిన్నె కారపొడి వేసుకోవాలన్నమాట. ఒక గిన్నె కారపొడికి ముక్కాలు వంతు ఉప్పు వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఉప్పు కొంచెం తక్కువనే తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం తక్కువ పడినా కూడా తర్వాత కలుపుకోవచ్చు. సో నా నా కారంలో ఏమంటే ఆల్రెడీ మా అమ్మ ఆ కారంలో ఉప్పు కలిపే కొట్టేస్తుంది అనమాట. సో దానికోసం కూడా నేను తక్కువగా వేసుకుంటాను. సో ఒకవేళ ఈక్వల్గా వేసుకుంటే ఏమవుతుందంటే ఉప్పు ఎక్కువ అవుతుంది, అందుకని ముక్కాలు వంతు మాత్రమే వేసుకున్నాను. సో మీరు ఒకవేళ ఉప్పు లేదు అంటే మాత్రం రెండు ఈక్వల్గా వేసుకోండి. తర్వాత అది వేసేసి తర్వాత నేను నూనె తీసుకున్నాను. నేనైతే నేను కొంచెమే తీసుకున్నాను అండి. ఎంత అంటే పావు కిలో కంటే తక్కువనే ఉంటుంది, ఒక టూ హండ్రెడ్ గ్రా మిల్లీ గ్రామ్స్ అనుకోండి, టూ హండ్రెడ్ ఎంఎల్. సో ఆ టూ హండ్రెడ్ ఎంఎల్కి కొన్ని ఆవాలు, జీలకర్ర, తర్వాత తాలింపు వేసి తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసి అవన్నీ చల్లగా వరకు పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇందులో నేను ఒక్క రెండు స్పూన్ల ఆవాలు, ఒక్క స్పూన్ మెంతులు తీసుకున్నాను. సో చాలా తక్కువ వేసుకుంటాను నేను. సో ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే చేదక్కుతాయి పచ్చళ్ళు. సో అందుకని నేను ఎక్కువగా ఆవాల పొడి, మెంతి పొడి వేయను. సో చాలా తక్కువగా యూజ్ చేస్తాను అనమాట. పైగా అవి తింటే కూడా బాగా ఒళ్ళు వేడి చేస్తుంది. సో దానికోసం కూడా నేను తక్కువగా వేసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం తీసుకున్న గిన్నెకి కానీ గంటకి కానీ ఏం మాత్రం తడికి తగలకుండా తీసుకోవాలి. సో తడి ఉంటే మాత్రం ఎక్కువ రోజులు నిలువ ఉండదన్నమాట, పాడైపోతుంది. ఇదంతా చల్లగైపోయింది నూనె. సో ఇప్పుడు ఈ నూనెను కూడా వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట మనం. సో కిందికి పైకి చెప్పానండి, నేను చాలా తక్కువగా తీసుకున్నాను నూనె. సో కొంచెం ఇందులో ఇంగు కూడా వేసాను అనమాట. సో కొన్ని వెల్లుల్లిపాయలు తక్కువైనాయి కాబట్టి కొంచెం ఇంగు వేసాను. సో రెండు వేసుకున్న ఏమి కాదు, ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఇంగు వేయడం వల్ల ఏంటంటే స్మెల్ బాగా వస్తుంది. సో మనకు తినాలనిపిస్తుంది అనమాట. సో అదొకటి. ఇప్పుడు మొత్తం కలిపేసుకుంటున్నాను చూడండి. సో ఒక చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు. నేను కూడా కొత్తగానే చేశాను. ఇప్పటికైతే త్రీ ఇయర్స్ అయింది నేను ఈ వంకాయ పెట్టి. సో పెడుతూ ఉన్నాను పచ్చడి. సో చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఇది ఈ రోజు కంటే. సో మామూలుగా అయితే మనకు మామిడికాయ కలిపిన మూడు రోజులు నాలుగు రోజులకి బాగుంటుంది. సో ఈ వాక్కాయలు అలా కాదు, కొంచెం టైం తీసుకుంటాయి ఇవి. నిదానంగా మగ్గి ఎంత మగ్గితే అంత టేస్టీగా తయారవుతాయి అన్నమాట వాక్కాయలు. సో అదే అన్నమాట దీంట్లో ఉండేటువంటి మన మామిడికాయ కంటే కొంచెం లేట్గా మగ్గుతుంది అనమాట. సో మనం ఇంత తక్కువగా ఆయిల్ తీసుకున్నాం కదా, ఆయిల్ మాత్రం ఒక రోజుకి రెండు రోజులకి బయటకు వచ్చేస్తుంది. ఎక్కువగా ఆయిల్ పీల్చుకో ఈ వాక్కాయలు. సో వాటిలో ఉండేటువంటి వాటర్ ఏదైతే ఉంటుందో సో ఆ వాటర్ మాత్రం బయటకు వచ్చేసి ఆయిల్ కూడా పైకి తెచ్చేస్తుంది అనమాట. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కలుపుకోవచ్చు, మీకు ఏమైనా బూజు పడుతుంది అది అనిపిస్తే. నాకు తెలిసి మాత్రం ఇది కొంచెం బూజు తక్కువగానే పడుతుంది, తడి లేకుండా అవి లేకుండా చూసుకుంటే చాలు. ఇప్పుడు ఇదంతా మనం వేరే డబ్బులోకి ఎత్తి పెట్టేస్తున్నాను. సో ఆ డబ్బాలో కూడా ఏం మాత్రం తడి ఉండకూడదు. సో తడి ఉంటే పొరపాటున బూజు వచ్చేస్తాయి. పచ్చళ్ళు ఎప్పుడు నిల్వ పచ్చళ్ళు ఎప్పుడు మనకు తడి లేకుండా చూసుకుంటేనే సో ఎక్కువ రోజులు మనకి వస్తుంది. ఇది దాదాపు వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుందండి. ఇంకా మీరు తడి లేకుండా బాగా తీసుకునేటప్పుడు చూసుకుంటే దాదాపు టూ ఇయర్స్ వరకు అస్సలు పాడవదనమాట. సో ఎందుకంటే వాకాయలు చాలా పుల్లగా ఉంటాయి, దానివలన ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట పచ్చడి. సో నేను మొన్నటి వరకు తిన్నాము. సో పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ముక్కలు ఎంత మగ్గితే అంత టేస్ట్ పెరుగుతూ ఉంటుందన్నమాట. ఆ ముక్కల్లో ఉండేటువంటి పులుపు మొత్తం కారం కంటుకొని ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ వాకాయలు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి ఇవి. సో చాలా బాగుంటుంది. నేను మూడు రోజుల తర్వాత మళ్ళీ మీకు
చూపిస్తాను పచ్చడి ఎలా తయారైందో. అప్పటి వరకు వెయిట్.
చాలా రోజుల తర్వాత మా అక్క వాళ్ళు, అన్న వాళ్ళందరూ మా ఇంటికి వచ్చారనమాట. సో ఖాళీగా ఉండడం ఎందుకు, ఈ రోజంతా వీళ్ళు ఇంట్లోనే ఖాళీగా ఉంటారు కదా, సో అలా షాపింగ్కి వెళ్దామని షాపింగ్కి వెళ్తున్నాము. సో మా వదిన మా చిన్నన్న వాళ్ళేమో వేరే వర్క్ ఉందని అటు వెళ్ళిపోయారు. సో మేమేమో ఊరికేనే ఉన్నాము ఇంట్లో, ఇంకా తిరిగి వచ్చేద్దాం, ఎప్పుడు దొరకదు కదా ఛాన్స్ అన్నట్టుగా. సో వీళ్ళు ఇంట్లో ఉండడమే కష్టం అనమాట. ఈరోజు ఎలాగోలాగా ఉన్నారు. సో వాళ్ళేమో వేరే షాప్లో వదిలేసాము వాళ్ళిద్దరిని, మా అక్క మా అక్క కూతుర్ని, అదే మా కీర్తిని. సో తర్వాత నేను శ్రావణ్ ఏమో వేరే దిల్సుఖ్ నగర్ సైడ్ వెళ్తున్నాం అనమాట. సో జూడియోకి వెళ్తున్నాము. జూడియో నేను ఎప్పుడు చూడలేదు. సో శ్రావణ్ కూడా అంటే అటు కర్నూలు వైపులో ఉంటాయి కానీ ఇక్కడ హైదరాబాద్లో ఉండవు కదా. సో అందుకని మేము ఇద్దరము జూడియోకి వచ్చానమాట. తనేమో పైన షాపింగ్ చేస్తున్నాడు అబ్బాయిల దగ్గర, నేనేమో అమ్మాయిల దగ్గర చూస్తున్నాను. సో వచ్చాను కానీ అన్నీ చీప్గానే ఉన్నాయి రేట్లు. సో క్వాలిటీ కూడా ఓకే, మరీ హై రేంజ్లో ఉందని చెప్పను. సో కాస్ట్ని బట్టి క్వాలిటీ ఉంటాయి కదా. సో నాకేమో నేను టాప్స్ తీసుకుందాము నా కోసం అనుకున్నాను. సో ఇక్కడ అన్ని వెస్ట్రన్ వేర్ ఉన్నాయి. సో వద్దులే అని లైట్ తీసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ చెప్పులు కూడా ఉంటాయి కదా, అవి కూడా చాలా తక్కువగానే ఉన్నాయి కాస్ట్. సో కాకపోతే నేను ఒక మైండ్లో ఫిక్స్ చేసుకొస్తాను కదా, సో ఇవే తీసుకోవాలి, వీటిపైనే ఉండాలి అనుకుంటాను కాబట్టి నేను సో వాటిపైన కాన్సన్ట్రేషన్ పెట్టాను. సో టాప్స్ అయితే తీసుకోవాలి డైలీ వేర్ కానీ. చూసాను కానీ అన్ని వెస్ట్రన్ వేరే ఉన్నాయి ఈ జూడియోలో. ఏదో ఒకటి జూడియోలో జూడియో అన్నారు కానీ ఉంటాయేమో అని వచ్చాను కానీ అస్సలు టాప్స్ లేవు. టాప్స్ అంటే ఏమో అనుకున్నారు. సో అవండి చుడిదారు పైన ఉంటాయి కదా, వాటి కోసం వచ్చానమాట. సో కాస్ట్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి, చాలా తక్కువనే. అందులోని ఈరోజు సేల్ కూడా ఉందన్నమాట ఇక్కడ. చూసాను, నాకు ఏం నచ్చలేదు. సరే పైగా కాస్మెటిక్స్ దగ్గరికి వెళ్ళాను అనమాట. కాస్మెటిక్స్లో కూడా రీజనబుల్గానే ఉందండి రేటు. సో బయటతో పోలిస్తే ఓకే అనమాట, బాగున్నాయి. ఇక్కడ మెయిన్ కాలేజ్ అమ్మాయిలకు కానీ లేదా ఆఫీస్ వేర్ కానీ వేసుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో వెస్ట్రన్ వేర్. సో అలాంటి వాళ్ళకు మాత్రం చాలా చాలా బాగున్నాయి జీన్స్, అలాగే పైన షర్ట్స్ అలాగా. సో నేను వెళ్ళి ఫ్రైడే వెళ్ళాను అనమాట, ఈరోజు కాదు. ఇంక ఇప్పుడంతా ఆల్రెడీ మనకు శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయింది కదా, ఇది ఆషాఢ మాసం సేల్ అనుకుంటున్నాను. సో ఇంకెప్పుడైనా సేల్ పెడతారేమో నాకు తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం విజిట్ చేయడము. సో చాలా బాగుంది, రీజనబుల్గానే ఉన్నాయి రేట్లు, క్లాత్ కూడా బాగుందనమాట, మరీ చండాలంగా ఏం లేదు, ఓకే. సో ఇక్కడ నేను చెప్పాను కదా కాస్మెటిక్స్ నాకు బాగా నచ్చాయి.
ఈ మూడేమో ఏమో అనుకున్నాను, పైగా ఒకటేమో లిప్ స్క్రబ్బర్ అంట, ఒకటి మాయిశ్చరైజర్, ఇంకొకటేమో ఏదో చెప్పింది, లిప్ బాము లిప్స్టిక్ ఏదో ఒకటి చెప్పింది అనమాట. సో బాగానే ఉన్నాయి. ఆ రేటు కూడా వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ ఏమో. సో ఇక్కడ కూడా లిప్స్టిక్స్ అన్నీ ఉన్నాయి కదా. సో వీటిలో షేడ్ నా ఫేస్కు సూటబుల్గా ఏముంటుంది అని చెక్ చేశాను. సో ఓకే, నచ్చింది ఒకటి, అది తీసేసుకున్నాను ఆల్రెడీ. సో ఇంకా చూద్దాము అని వెళ్తే సో నెయిల్ పాలిష్లు కూడా ఉన్నాయి అన్నమాట. నాకు పెద్దగా నేను అవన్నీ ఏం పెట్టుకోనండి, ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాను. సో అక్కడ కూడా నచ్చలేదు. సో ఒక్కటే ఒకటి అది లిప్ లిప్స్టిక్ తీసుకున్నానని చెప్పానుగా, అదొకటి తీసుకొని పక్కన మా శ్రావణి షాప్లోకి వచ్చాడనమాట. సో వెళ్ళి పిన్ని అక్కడ నచ్చలేదు, నేను వేరే చోట తీసుకుంటానని.
పక్కనే కొద్ది దూరంలో ఉంటుందండి వెస్ట్ సైడ్. సో నేను ఆల్రెడీ ఈ వీడియో కూడా పెట్టాను. ఇందులో అయితే సూపర్ సూపర్గా ఉంటాయి అన్నీ. సో చెప్పాను కదా, కాస్ట్ని బట్టి ఏమంటారు క్వాలిటీ ఉంటుందని. సో దాన్ని బట్టి ఇక్కడ సూపర్ క్వాలిటీ అనమాట. సో రెండు కంపెనీలు ఒక్కటే ఒకే వాళ్ళే చేస్తారు, కాకపోతే దానికి తగ్గట్టు అక్కడ, ఇక్కడ తగ్గట్టు ఇక్కడ. సో అది కూడా టాటా వాళ్ళదే, ఇది కూడా టాటా వాళ్ళదే. కాకపోతే ఇక్కడైతే చాలా బాగుంటాయి, కాస్ట్ కూడా అదే హై రేంజ్లో ఉంటుంది అనమాట. సో ఈరోజు ఏంటంటే సేల్ ఉంది, అది కూడా టూ నైంటీ నైన్ నుండి సో ఇంకా అబోవ్ అనమాట. టూ నైంటీ నైన్ అంటేనే ఇక్కడ లోయెస్ట్ ప్రైస్. సో కానీ నేను ఒక్కటి కూడా తీసుకోలేదు, జస్ట్ చూడ్డానికి మాత్రమే వచ్చాను నేను ఈరోజు. సరే నచ్చితే తీసుకుందాం అనుకున్నా, కానీ ఇక్కడ కూడా టూ మచ్ కాస్టే. కాకపోతే టాప్స్ తీసుకుందాం అనుకున్నా, కానీ ఎందుకో నాకు అస్సలు నచ్చలేదు అనమాట. ఒక్కటంటే ఒక్కటి కూడా నచ్చలేదు. పైగా రీజనబుల్ రేట్, అన్నీ ఫోర్ నైంటీ నైనే ఉన్నాయి, అది కూడా సేల్లోనే ఫోర్ నైంటీ నైన్ అనమాట. అంటే ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ డ్రెస్సు. నాకు అందులో ఇది బాగా నచ్చింది. సరే ఓకే అని అలా అలా చూసుకుంటూ వచ్చాను, కానీ నచ్చలేదు అనమాట. అక్కడ కూడా నచ్చలేదు. సో జస్ట్ అలా విండో షాపింగ్ మాత్రమే చేశాను. కానీ మా శ్రావణ్ మాత్రం పైన తీసుకుంటూ ఉన్నాడు. సో మా శ్రావణ్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తూ అలా అలా షూట్ చేసుకుంటూ చూస్తూ ఉన్నాను అనమాట. కొన్ని నచ్చాయి తీసుకుందాం అనుకున్నాను, వద్దులే మళ్ళీ ఎందుకు అని లైట్ తీసుకున్నాను అనమాట. సో ఇంకొక చోట చూద్దామని. సో ఆల్రెడీ నేను ఇంకొక చోట సరూర్ నగర్లో నేను ఎప్పుడు శారీస్ తీసుకుంటానని చెప్పాను కదా, సో అక్కడే శారీస్ కూడా తీసుకున్నాను. అవి లాస్ట్లో మీకు చూపిస్తాను, చూసేయండి. అక్కడే వెయిట్ చేస్తున్నారు మా అక్క వాళ్ళు. మా అక్క వాళ్ళ కోసం నేను నేను మా శ్రావణ్ వెళ్తున్నాము. ఇక్కడ షాపింగ్ అయిపోయింది, నేను తీసుకోలేదని చెప్పాను కదా. సో తర్వాత మా శ్రావణ్ ఏదో పని ఉందని వెళ్ళిపోయాడు. తర్వాత మేము మాకు ఆటో బుక్ చేసి మమ్మల్ని ఇంటికి పంపించేసాడు అనమాట. చూడండి మేము ముగ్గురు వస్తున్నాం ఆటోలో. సో వెనకంతా షాపింగ్ అయ్యి మొత్తం చీరల దుకాణమై ఇన్ని ఇన్ని షా కొనుక్కున్నారు. సో నేనైతే రెండే కొనుక్కున్నానులేండి. ఆ షాపింగ్ అంతా మా అక్కది, మా అక్క కూతురిది అనమాట, మా కీర్తి. హడావిడిగా వచ్చారు, హడావిడిగా వెళ్ళిపోయారు అనుకుంటా. ఈరోజు మాత్రం ఒక రెండు రోజులు మా ఇంట్లోనే ఉన్నారు, దానికి హ్యాపీ అనిపించింది.
బాయ్ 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 శ్రావణ,
సో ఇప్పుడు వెళ్ళిపోతున్నారు, బాయ్ చెప్తున్నారు.
జాగ్రత్త పోండి.
వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. సో నేను కూడా చూసుకుంటున్నా ఎలా వచ్చిందని. చెప్పాను కదా జూడియోలో ఇది మాత్రమే తీసుకున్నాను లిప్ కలర్. సో దీన్ని గ్లాసీ లిప్ కలర్ ఏదో అంటారు, కానీ అది పెద్దగా నాకేం అంతగా మనం చేతికి పూసుకున్నంత ఫినిషింగ్ లిప్స్ పైన రాలేదు, మ్యాట్ ఫినిషింగే అనిపించింది అది. ఈ మా కూతురు ఏమో చెప్పింది, అది నాకు అసలు గుర్తు రావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. బాగుంది కలర్ అయితే. సో డార్క్గా పూసుకుంటేనేమో డార్క్ అవుతుంది, లైట్గా పూసుకుంటేనేమో కొంచెం అదో టైప్లో లైట్ కలర్ అయిందనమాట. నేనేమో బాగా డార్క్ షేడ్ అడిగాను. సో నా స్కిన్కు సూటబుల్గా ఉండాలంటే డార్క్ షేడ్ బాగుంటుంది. సో మరి లైట్ షేడ్ తీసుకుంటే ఎబ్బట్టుగా ఉంటుందన్నమాట, అందుకే తీసుకోలేదు. సో ఓకే, ఇది నచ్చింది. సో మరీ బాగాలేదని కూడా ఏం చెప్పను, బాగుంది అనమాట, జస్ట్ బాగుంది. సో కలర్ కూడా ఓకే అనమాట. ఇది జూడియో వాళ్ళదే అండి, దానిపైన కూడా అదే ఉంది. సో ఆ కంపెనీనే అనుకుంటాను. సో దానిపైన అయితే ఇంకా ఏ కంపెనీ లేదు. సో చూడండి, గ్లాసీ లిప్పో లిప్ గ్లాసీనో ఏదో అంటారు, నాకు అసలు గుర్తు రావట్లేదు. తర్వాత ఇలా పూసుకున్నామా, ఇలా ఉంది కదా, హ్యాండ్స్ పైన మాత్రం ఇలా ఉంది, పూసుకుంటే వేరేలా.
నేను తెచ్చుకున్న చీరలు చూపించేస్తాను. అవి కూడా శ్రావణ మాసం కోసం. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, ఉన్నవి కట్టలేదు. సో మళ్ళీ ఎందుకు ఇంకా ఎక్కువ కొనడం అని కొన్నే కొన్నాను. ఇంకా నేను కొన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. అవి వచ్చాక నేను మళ్ళీ మీకు షేర్ చేసుకుంటాను. ఇప్పటికైతే రెండే రెండు, ఎక్కువ అస్సలు తీసుకురాలేదు, ఎందుకంటే వెతికే ఓపిక కూడా. ఇది ఒక కాటన్ శారీ, కాటన్ శారీ తెచ్చుకున్నాను. నాకు ఎందుకో బాగా నచ్చింది చూడగానే, సో తెచ్చుకున్నాను అనమాట. చూద్దాం, నా దగ్గర కాటన్ శారీస్ అస్సలు లేవు, ఉన్నా కూడా అది ఏంటో ఒక రకంగా అయిపోయాయి, పాతగా అయిపోయాయి అనమాట. చూద్దాం, ఇది ఒకటి నచ్చింది కదా అని తెచ్చుకున్నాను. ఇంకా మొత్తం ఇప్పితే నాకు మడత పెట్టడం రాదండి, చాలా ఓల్డ్గా అనిపిస్తుంది, కానీ కట్టుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది. సో కింద గ్రే కలరు, పైన అంతా డబల్ డబల్ లైన్స్ వచ్చాయి. సో అక్కడక్కడ ప్రింట్ వచ్చిందనమాట, స్క్రీన్ ప్రింట్ అంటారు కదా అది. సో ఇదంతా స్క్రీన్ ప్రింట్, ఉతికితే పోదు, ఏం పోకపోవచ్చు, మేబీ షైనింగ్ అవ్వచ్చు అంతేగాని. సో ఇది కొంగు ఇలా, కొంగు ఇలా, దాన్ని కూడా మొత్తం ప్రింట్. సో ఓపెన్ చేయలేను, వచ్చేస్తే మొత్తం పేపర్ పడిపోతుంది, అంత పోతుంది. సో టోటల్ ఇలాగే ఉంటుంది. కొంగు వచ్చేసి ఈ ఈ లైన్ ఉంది కదా కింద అంచు, సేమ్ అలా ఉంటుంది. పైనేమో చిన్న అంచుతో ఇలా ఉంటుంది. ఓపెన్గా మడత పెట్టడం చాలా కష్టం ఈ కాటన్ శారీస్.
వెళ్ళినా కానీ తెచ్చుకుందామని, పైగా ఎందుకో అంతగా నచ్చలేదు. నచ్చలేదని కాదు కానీ అందులో గ్రీన్ శారీ, గ్రీన్ శారీ ఎందుకో నాకు చూడగానే బాగా నచ్చింది. కానీ పువ్వులు పువ్వులు అనిపించింది అనమాట. సో ఈ పువ్వులు లేకుంటే బాగుండేది అనిపించింది. అయినా పర్లేదు, ఇంకా పువ్వులే వస్తున్నాయి. మెయిన్ ఈ బార్డర్స్ చాలా చిన్నగా ఉంది కదా, అందుకని తెచ్చుకున్నాను. మధ్య మధ్యలో ఇలా లైన్స్ వచ్చి షైనింగ్ షైనింగ్గా ఉంటుంది. కనిపిస్తుందా? కనిపిస్తుంది చూడండి. ఏదో గ్లిటర్ అద్దినట్టుగా ఉంటుంది మొత్తం టోటల్గా అదే వర్క్ ఉంటుంది సేమ్ అంత మా. సో కట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. చూడండి, వేసుకొని చూపిస్తాను. చూసారా? అంత సరిగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా ఉంటుంది, మధ్య మధ్యలో లైన్స్ ఇలా ఉంటాయి. సో మొత్తం ఇది చూడటం కంటే కట్టుకొని చూపిస్తే చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ వీడియోలో కంటే లైట్గా ఉంది వీడియోలో. సో మామూలుగా అయితే ఇక్కడ డార్క్గా ఉందన్నమాట. ఈ లైటింగ్ కావచ్చు, లైట్ లైట్గా కనిపిస్తుంది. సో బాగుంది. నాకేమో సేమ్ పువ్వులే అనిపించాయి కానీ ఇంకా కొంచెం వెరైటీగా ఉంది. కాకపోతే జార్జెట్ అనమాట. నాకు జార్జెట్ క్లాత్ అంటే బాగుంటాయి, అంటే చాలా సంవత్సరాలు మన్నిక వస్తాయి అనమాట. దానికోసం తెచ్చుకుంటాను నేను. సో ఎంత వాషింగ్ మిషన్ వేసి ఉతికినా ఏం చేస్తే ఏం కావు, పైగా దీన్ని ఐరన్ చేసే అవసరం కూడా ఉండదన్నమాట. దానికోసమే తెస్తాను జార్జెట్ క్లాత్, అందుకే ఇష్టపడతాను. పైగా కొంచెం కొత్తగా కనిపించింది సో డిజైన్ అందుకు. సో ఈ ప్లెయిన్ కూడా ఉంటాయి. ఆ ప్లెయిన్ ఏమో అందరూ వేసుకుంటున్నారు, ఎందుకని కొంచెం కొత్తగా ఉన్నాయి తెచ్చుకుంటే బాగుంటుందని తెచ్చుకున్నాను. ఈ రెండే తెచ్చుకున్నాను, ఎక్కువ తెచ్చుకోలేదు. అంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Bye bye, thank you.